దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చిన.
అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును.
ఆ మాట చాలండి. ఇప్పుడు ఎక్కడికి వచ్చాం మనం? దేవుని యొద్దకు వచ్చాం. అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. ఇప్పుడు ఆశపడి ప్రాణాలు తీసుకొచ్చి విధానంగా దేవుడు చేస్తా అన్నాడు. కీర్తన గ్రంథంలో మేలుతో నింపుతా అన్నాడు. అటు గొప్పలో అయితే 84 కీర్తనలో 4వ విషయంలో ధన్యులు అన్నాడు. దేవుని మందిరంలో నివసించే వారందరూ ధన్యులు. ఈ ధన్యత కోసం మనం వచ్చాం కాబట్టి దేవుని యొద్దకు రండి, అప్పుడు మీ యొద్దకు వచ్చును.
నీ మందిరమునందు నివసించువారు ధన్యులు,
మీ మందిరం అందు నివసించేవారు ధన్యులు,
వారు నిత్యము నిన్ను స్తుతించెదరు.
నిత్యంగా స్తుతించేంత ఆశీర్వాదం దేవుడు ఇస్తాడంట. దేవుని దగ్గరికి వచ్చాం కాబట్టి మనం దేవుని పని చేయటం కోసం ఈరోజు ఆలోచిద్దాం, ఆలోచనలో పెట్టుకుందాం. దేవుడా, నాకు కూడా ఈ పని చేయటానికి సామర్థ్యం లేదు, ఈ కొరత తీర్చండి, ఒక పని చేయండి, ఒక పని జరిగించండి, ఆ పని నిమిత్తం నేను కూడా ఒక పని చేస్తానని చెప్పి మనం యోర్దాను నదికి వెళ్ళి వాళ్ళు ఎట్టయితే ఓ మాను తీసుకొచ్చి దేవుని మందిరాన్ని సిద్ధపరిచారో ఆ రకంగా సిద్ధపరచుకొని మనం ఆలోచన ఉంచుకున్నాం. ఇప్పుడు వచ్చే వారానికల్లా ఇప్పుడు సెంటరింగ్ పెట్టాలి. ఇంకోటి ఏంటంటే ప్రసంగి రాసిన గ్రంథంలో ఇదే అనుకూల సమయం, ఈ సమయం పోతే మళ్ళీ రాదు. ఏదన్నా పోతే సంపాదించుకుంటాం, సమయం పోగొట్టుకుంటే
Some others.
మళ్ళీ తెచ్చుకోలేం.
Exactly.
ప్రసంగి 5వ అధ్యాయం 5వ విషయం చూసుకున్నట్టయితే, ఎవరైనా అటువంటి వారు ఉంటే కనుక ఈ మాటని
నీవు మొక్కుకునే దాన్ని
నువ్వు మొక్కుకున్న దాన్ని చెల్లించుము.
చెల్లించుము. మొక్కుకొని ఉండుటయే మేలు. నీ దేహమున శిక్షకు లోబరిచినంత పని నీ నోటి వల్ల జరగనీయకుము.
త్వరగా చెల్లించని ఉంది అక్కడే, ఇప్పుడే మొక్కుబడి చెల్లించన్నాడు. నాలుగో విషయం చదవండి.
నీ దేవునికి మొక్కుబడి చేసుకుని ఎడల దానిని
నువ్వు దేవునికి మొక్కుబడి చేసుకున్న యెడల ఆలస్యం చేయకూడదు అంటండి.
చెల్లించుటకు ఆలస్యము చేయకుము.
ఇప్పుడు పని ఉంది, అందుకని ఆలస్యం చేయకూడదు. సేమ్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆరోగ్యం, అదే కడుపులో నొప్పి గప్పుకొని వచ్చింది అనుకోండి, ఆలస్యం చేస్తాం, ఎక్కడికి వెళ్ళాలి?
Hot.
హాస్పిటల్కి వెళ్ళాలి. మరి డబ్బులు లేడు, డబ్బులు ఎక్కడ?
చేసుకోవాలి.
అది భలే చెప్పాడు. అప్పు సప్పు చేసుకున్నాను, అప్పు చేయొద్దు, మొక్కుకున్న దానికి ఖచ్చితంగా చేసేటట్టు మనం ఉండాలి.
Mm.
అందుకని ఆలస్యం చేయొద్దు అన్నాడు. మరి ఆలస్యం చేస్తే దేవుడి పైన ఆగుతుంది. ఆలస్యం చేయక చక్కబెట్టుకొని దేవునికి ఇచ్చేదానంగా ఇంకా ఆలోచనలో పెట్టుకొని చేద్దాం, చేయలేకపోతున్నాను వాళ్ళు సిద్ధపడండి. వచ్చే వారానికి నేను కూడా అయ్యా ఏదో చేయాలి అదన్నమాట. మరి పద్మజ మేడకి ఆరోగ్యం మంచిగా లేదు. మన మధ్య పోయిన శుక్రవారం కాక అంతకుముందు శుక్రవారంలో అందరిని అడిగి ఆయన చెప్పమన్నారు.
ఈ షుగర్ ఉండటంలో ఇది తినకూడదన్న యాపిల్, దాని పేరు ఏంది? పైనాపిల్ తిన్నారు. తినాలి అది దురదగా ఉంటుంది అసలే. పై చెక్కు సరిగ్గా తీయలేదట. తిన్న తర్వాత దురద వచ్చి ఇన్ఫెక్షన్ పెరిగిపోయింది. పెరిగి నాలుక మొత్తం ఉబ్బి అట్లా వచ్చేసి మాట శ్వాస పోయింది. నాకు తెలియకుండా నేను ఫోన్ చేశాను, అమ్మ బాగున్నారా, సంఘం వందనాలు చెప్తారన్నాను. సడన్గా వందనాలు చెప్పారు నాతో. అయ్యే ఏంటో కొద్దిగా ఇందాక నుంచి మాట పూర్తిగా స్పష్టంగా మాట్లాడిన మాట పోయింది. ఆ తర్వాత ఒక మాట చెప్పారు, మా వదిన గారికి ఫోన్ చేసి చెప్పండి నాకు ఇట్టున్నాను కానీ అది ఫోన్ చేసి చెప్పాను. వాళ్ళు వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్ళారు. ఐసీయూలో ఉండి మొక్కుబడి చేసుకున్నారట. నా శ్వాస అంతా బాగుంటే ఏమి గ్రంథంలో ఉంటుంది ఆ మాట, 23 అధ్యాయం 4 వచనం ప్రకారం, 33 అధ్యాయంలో 4 వచనం సేమ్ అదే చేశారు దేవుడు. నేను ఎమ్మటనే వాట్సాప్లో వాక్యం పెట్టాను.
దేవుని ఆత్మ నన్ను సృజించెను.
దేవుని ఆత్మ నన్ను సృజించెను.
సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవమిచ్చెను.
సర్వశక్తులకు శ్వాస నాకు జీవం ఇచ్చెను.
నాకు జీవమిచ్చెను.
జీవం ఇచ్చేశాడు దేవుడు. ఎమ్మటనే అక్కడ ఉండి ఐసీయూలో ఉండి అనుకున్నారంట, బాబా పిల్లల పనిలో నిర్మాణ పనిలో నేనున్నా, మళ్ళీ స్లాబ్ పనిలో కూడా నేను ఉండాలి, అప్పుడు దాకా నేను బతికిస్తాను, ఆ తర్వాత మీరు ఏమైనా చేయని అన్నారట. అట్లా అనుకున్నయ్యా, ఎప్పుడు మొదలు పెడతారు, లీస్ట్ రాసారా అంటున్నారు. నేను చేయాలి ఎంతో కొంత చేద్దాం అనుకున్నాను, నా ప్రాణ అపాయం వచ్చింది కష్టం అని చెప్పినప్పుడు ఈ వాక్యం పంపించడం జరిగింది. నిజంగానే అట్లే ఉన్నారు. పొద్దున కూడా నేను ఎత్తుకున్న ఫోన్ అమ్మగారు ఎత్తారు. ఎత్తారు, అమ్మ సెంటరింగ్ పెట్టారు అడిగారు మిమ్మల్ని అంటే ఇంక పెట్టలేదమ్మా, సిద్ధపరచుకున్నా అంటే లిస్ట్ పెట్టండి అమ్మా, ఎంత పెట్టు అయ్యగారు చెప్పండి అన్నారు. ఎంత వస్తుందయ్యా మేస్త్రి గారు? దేవుడికి ఇచ్చుకున్న డబ్బు ఈ దేవుడి పని జరగటానికి కానీ మా కోసం కాదు. ఈ మొక్కున్నట్లు అసలు అయితే సేవకుడికి ఇస్తే సేవకుడు ఏమైనా చేసుకుని అనుకుంటారు అసలు అయితే. కానీ మేము అది కాదు, మేము మీరు దేనికి మొక్కుకున్నారో, నాకు ఇవ్వటానికి మొక్కుకున్నారా, నేను తినటానికి మొక్కుకున్నారా అది కాదు. కానీ దేవుడి పని ఉంది, ఆ పని కోసం నేను సిద్ధపడి ఇవ్వాలని దేవుడు చెప్పన్నారు, చెప్పాను. ఓకే, దేవుడి మాట దీవించడానికి ప్రార్థన. నేను మొక్కుకున్నాను ఆలస్యం నాకు ఇచ్చేటట్టు కడుపు చేయక దేవుడి పని చేసేలాగా మనం సిద్ధపడేలాగా వచ్చే వారానికన్నా నేను చేయగలుగుతాయా, నాకేదో కొరత ఉంది, నా కొరత తీర్చండి దేవుని అతనికి మీ దగ్గరకు వచ్చా మీకు అడుగుతానని చెప్పి బాధ్యత పెట్టుకోవాలి. బాధ్యత ప్రకారం పని జరిగింది. ఫస్ట్ భయం, బాధ్యత ఈ రెండు ఉంటే ఖచ్చితంగా దేవుడు జరిగిద్ది ఆ పని. ప్రార్థన చేద్దాం. అవును, నేను భయం బాధ్యత కలిగి మేము ఉన్నట్టయితే యెహోవాయందు భయభక్తులు కలిగి ఉన్నవారు ఇలా ఆశీర్వదింపబడతారని వాగ్దానంలో బిడ్డలు ఆశీర్వాదకరంగా జీవించే విధానంగా, మొక్కుబడులు కూడా చెల్లించుకొని జీవించే విధానంగా, మంచి ఈ స్లాబ్లు మంచిగా జరిగేటట్టు ఇంత పని అంతా కూడా సఫలంగా జరిగే విధానంగా ఆలోచన యావత్ కోరి సఫలపరిచి సిద్ధపరుస్తాను వాగ్దానం చేసిన దేవుడి కృపలో మేమందరం కూడా శక్తి లోపం లేకుండా మా చేతికి వచ్చిన పని చేసే విధానంగా అందరం సహోదరులు ఐక్యత కలిగి నివసించడం మేలు మనోహరంగా పని జరిగించి మహిమ పొందుతారని యేసు పరిశుద్ధ నామములో చెప్తున్నాను తండ్రి. ఆమేన్. రాండి, ప్రార్థన చేద్దాం.
అవును, భూమి మీద భూమి కింద మోకాళ్ళు వేసిన వారందరినీ దీవిస్తానని వాగ్దానం ఇచ్చింది. వారి కృపలో వర్ధిల్లజేసి బిడ్డ ఆలోచన కోరి సఫలపరిచి సిద్ధపరిచే విధానంగా యెహోవాయందు భయభక్తులు కలిగి ఉన్నవారు ఇలాగ ఆశీర్వదింపనని వాగ్దానం. ఒక ఒంటె బరువు ఎత్తుకోవాలంటే మోకాళ్ళు వేయాలి. అట్లే మేము కూడా ఈ బరువు మాకు తీరాలంటే మేము మోకాళ్ళు ఉంటాం. ఇది తీర్చగలిగిన సమర్థుడు. బరువు ఎత్తుకోవాలంటే ఏం చేయాలి? చెప్పాలంటే ఏం చేయాలి?